ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. వాజేడు నుండి భద్రాచలం వరకు రోడ్లు మొత్తం గుంతలు పడి వంతెనలు కుంగిపోయి ఉన్నాయని, తక్షణమే వాటికి మరమ్మతులు చేయాలని, కష్టాల్లో ఉన్న రైతులకు సరిపడా యూరియా అందించాలని బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ దొడ్డే తాతారావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో C P I M L New Democracy division కార్యదర్శి ముసల సతీష్ చర్లగాంధీ బొమ్మ సెంటర్ నుండి గుంపేడిగూడెం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ సెంటర్లో రాస్తారోకో నిర్వహించి చర్ల తహసీల్దార్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.
C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. గత రెండు సంవత్సరాల నుంచి ఈ చర్ల మండలంలో ఇసుక ర్యాంపులు అనేటి కారణంగా వేల లారీలు రోడ్ల మీద తిరుగుతున్న కారణంగా ఇవాళ భద్రా ములుగు నుంచి భద్రాచలం వరకు రోడ్లు మొత్తం నాశనం అయిపోయి, బ్రిడ్జిలు మొత్తం కుంగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నా కూడా ఇక్కడ పాలకులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది దొంగ పాలకులు లేకపోతే పాలకులు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, రోడ్లు లేక, ఒక పక్క యూరియాతో యూరియా దొరకక రైతులు ఇప్పుడు పంట చేతికొచ్చి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అయినా కూడా సకాలంలో యూరియా అందించకుండా ఈ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇట్లా మొండి వైఖరి వైఖరి అనుభవిస్తా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖబర్దార్ చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఇక్కడ చర్ల మండలంలో ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా అట్లాగే టీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి ఈ రోజు చర్ల మండలంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ఇవాళ గుంపెనగూడెం వరకు ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భద్రాచలం వెంకాపురం రోడ్లను, భద్రాచలం వెంకాపురం రోడ్లను, భద్రాచలం వెంకాపురం రోడ్లను. రైతులకు కావాల్సినంత యూరియా, రైతులకు కావాల్సినంత యూరియా, రైతులకు కావాల్సినంత యూరియా.